ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 44వ వచనం, 45. అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. తన కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణించెను. కృపా బాహుళ్యమును బట్టి వారిని ఏం చేశాడు దేవుడు? కరుణించాడంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ కీర్తనలు 106వ అధ్యాయం 44, 45 వచనాల్లో, అయినను వారి రోదనము తనకు వినబడగా, నువ్వు పడే బాధ, నువ్వు పడే కష్టము, నీ యొక్క కృంగుదల, నీ యొక్క ఆవేదన అంతా, నీ ప్రార్థన ఎవరికి వినపడింది? దేవునికి వినబడింది. వారి కలిగిన శ్రమను ఆయన చూచెను. నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే ఆలోచన, నువ్వు చేసే నీ యొక్క చింత యావత్తు ఆయనకు తెలియజేసిన కారణాన్ని బట్టి ఆయన విన్నాడు, నీ శ్రమను చూచాడు. నువ్వు ఉన్న పరిస్థితిని చూశాడు. నీకు ఏ శ్రమ అయితే నిన్ను కృంగదీస్తుందో, ఏ శ్రమ అయితే నిన్ను బాధ పెడుతుందో, ఏ శ్రమ వలన నీవు ఆయాసపడుతున్నావో దేవుడు చూచాడు. మన దేవుడు వినే దేవుడు, చూచే దేవుడు. వారి యొక్క రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మన యొక్క కష్టాలు, మన యొక్క బాధలు, మన యొక్క బలహీనతలు, మన యొక్క బంధకాలు ప్రతీది ఆయనకు తెలియజేసినప్పుడు ఆయన వినిపించుకునే దేవుడు, వినిపించుకోని దేవుడు కాదు, వినిపించుకునే దేవుడు. మన కష్టాలు, బాధలు ఎవరికైనా చెప్పుకుంటే విన్నట్టే ఉంటారు, కానీ వారు వినరు. వింటారా? వినరు. అబ్బా, చెప్పిందే చెప్తుంది, చెవు అంత నొప్పి అని ఇబ్బంది పడుతూ ఉంటారు. మన దేవుడు అలా కాదు, వినిపించుకునే దేవుడు. ఆయన నువ్వు చెప్పేది మొత్తం వింటాడు. నీ శ్రమను చూచే దేవుడు. విన్నాడు, చూచాడు. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నువ్వు ఏ శ్రమ చేత నువ్వు కృంగిపోతున్నావో, ఏ శ్రమ చేత నువ్వు ఇబ్బంది పడుతున్నావో, సమస్యనే శ్రమ, ఏ సమస్య నీకు శ్రమగా ఉందో అది నీకు దేవునికి తెలియజేయడం ద్వారా దేవుడు విన్నాడు, చూచాడు. ఆయన నీకు ఇచ్చిన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏ నిబంధన ఇచ్చాడు? 31వ రాత్రి ఆయన నీకు ప్రేమించి నీకు వాగ్దానం చేసిన వాగ్దానము గుర్తు చేసుకుంటున్నాడు దేవుడు. తన కృపా బాహుళ్యం బట్టి వారిని కరుణించెను.
దేవుడు కరుణించే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీలను కృపా బాహుళ్యమును బట్టి వారిని నడిపించాడు. ఎర్ర సముద్రము పాయలుగా చేశాడు. వారిని కనాను దేశంలోకి నడిపించాడు, పాలు తేనె ప్రవహించే దేశానికి. నీకైనా నాకైనా నీకైనా మనందరికి వాక్యం వింటున్న మనకు ఏదైతే సమస్య శ్రమగా ఉందో అది మనము ఈ యొక్క రోజు ఈ సమయంలో దేవునికి తెలియజేయాలి. ప్రార్థన ద్వారా తెలియజేయాలి. ప్రార్థన అంటే దేవునికి తెలియజేయడం, ప్రార్థన అంటే మన సమస్యలు చెప్పుకోవడం, ప్రార్థన అంటే ఆయనకు మనము దగ్గరుండి చెప్పుకునే విధానం ప్రార్థన. అన్న ప్రార్థన చేసింది, సమూయేలును పొందింది. గొప్ప దైవజనుడు, గొప్ప ప్రవక్త సమూయేలుని కుమారుడుగా పొందింది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, తెలియజేసుకునే విధానము ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తెలియజేసుకుంటారు. అయ్యో నాకు తెలియజేసుకోవడం రావడం లేదు, నా ప్రార్థన రావడం లేదని నువ్వు చింతించని అవసరం లేదు, చింతపడవలసిన అవసరం ఏమాత్రం లేదు. నీకు హృదయాన్ని పవిత్రపరచుకొని విశ్వాసంతో నమ్మకం కలిగి దేవుని మీద నీ భారం వేసి నువ్వు మొరపెట్టగలిగితే నువ్వు నీ ప్రార్థన దేవుడు వింటాడు. మనం ఎంతసేపు చేసాము అని కాదు, ఎన్ని గంటలు చేసాము అని కాదు, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడా లేదా అది మనం చూసుకోవాలి. వింటున్నాడు అంటానికి ఏంటి సూచన? మన హృదయం సమాధానంతో నిండి ఉండాలి. మన యొక్క వేదన మొత్తం ఆయన మీద వేసుకొని చెప్పుకున్నప్పుడు మన హృదయం నెమ్మదిగా సమాధానంగా ఉంటుంది. ఇదే విన్నాడు అంటానికి కారణం. నువ్వు ప్రార్థన చేసిన నీకులో సమాధానం లేక ఇంకా ఇబ్బందిగా ఉందా, ఇంకా ఏదైనా నలుసంత ఏదైనా దేవునికి నీకు ఏదైనా అడ్డు ఉంటే తొలగించుకొని మరలా ప్రార్థించు, మరలా ప్రార్థించు, సమాధానం దొరుకుతుంది. ప్రియమైన నా స్నేహితులారా, దేవుడు ఏం చేశాడు? కృపా బాహుళ్యంను బట్టి ఆయన కరుణించాడు. ఎలా కరుణించాడు? కృపా బాహుళ్యం బట్టి కరుణించిన దేవుడు. మరి ఆ దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు. ఏ దేవుడు? చూడక నమ్మిన వారు ధన్యులు అంటున్నాడు. మనం చూడక ఆయన నమ్మాము, విశ్వాసంతో ఆయన అంగీకరించాము. మన దేవుడు గొప్ప దేవుడు, జీవంగల దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. మనం నమ్మాము, విశ్వాసంతో మనం ఆయన వేడుకుంటే, విశ్వాసంతో మనం ఆయన అంగీకరిస్తే, ఈ రోజు ఈ సమయంలో నీకు ఏదైతే సమస్య శ్రమగా ఉందో దాన్ని తొలగించి నిన్ను ఆనందంతో నిన్ను నింపే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
గొప్ప దేవుడివి అయ్యా, కనికరం గల దేవుడివి, కృపా బాహుళ్యంను బట్టి నువ్వు కరుణించే దేవుడుగా ఉన్నావయ్యా. తండ్రి, సమస్యలు శ్రమలుగా ఉన్న మా యొక్క సమస్యలను తొలగించే దేవుడుగా ఉన్నావయ్యా. మా ప్రార్థన వింటున్నావు, నువ్వు మా శ్రమలు చూస్తున్నావు, మా బాధలు, మా ఇరుకులు, మా కష్టాలు, మా వేదన నువ్వు చూస్తున్నావయ్యా. తండ్రి, నీ కృపా బాహుళ్యంను బట్టి కరుణించి తండ్రి మా సమస్యను తొలగించండి అయ్యా. విశ్వాసంతో అడిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. అవిశ్వాసాన్ని తొలగించండి ప్రభా, విశ్వాసానికి పాత్రులుగా చేయండి ప్రభా. విశ్వాసానికి కర్తవయ్యా తండ్రి నాయన, నీ వైపే చూస్తూ ఈ లోకయాత్రలో అన్ని విషయాల్లో ప్రభా జయాన్ని పొంది తండ్రి శ్రమలను తండ్రి నాయన ప్రక్కకు తొలగించుకునే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, అలా తొలగిపోవాలంటే నీ వైపు చూడాలయ్యా. తండ్రి, నీ కృప మాకు కావాలయ్యా. నువ్వు అంటున్నావు ప్రభా, నేను చూచాను అంటున్నావు ప్రభా, నాకు వినబడింది, నేను చూచాను అంటున్నావు. నువ్వు వింటున్నావు, చూస్తున్నావు అయ్యా. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.